గత పార్లమెంటు మొన్న జరిగిన పార్లమెంటు ఎలక్షన్ లోపల కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని చెప్పేసి మా శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో కానీ, శ్రీనుబాబు గారి నాయకత్వంలో కానీ, మా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరం కలిసి కట్టుగా ప్రతి గ్రామ గ్రామంలో తిరిగి, ప్రతి ఒక్క కార్యకర్త దగ్గరికి కానీ, ప్రతి ఒక్క ప్రజల దగ్గరికి కానీ, ప్రతి ఒక్క గడప గడపకు తిరిగి పార్లమెంటు ఎలక్షన్ లోపల గడ్డం వంశీ గారిని గెలిపిద్దామని చెప్పేసి అప్పుడు మేము ఏ విధంగానైతే చెప్పినామో అదే విధంగా మా మంథని నియోజకవర్గ ప్రజలు అదే విధంగా మాకు ఆశీర్వాదం ఇచ్చారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా స్థానిక సంస్థలో కూడా మేము ఇదే విజయం తుంబి మోగిస్తామని చెప్పేసి మరొకసారి ఈ విధంగా రుజువైంది. కాబట్టి మేము మంథని నియోజకవర్గ ప్రజలకు కానీ, మా కార్యకర్తలకు కానీ, మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ అభినందనలు తెలుపుతూ, వారికి మరొకసారి శిరసు వంచి నమస్కరిస్తూ, వారికి అందరికీ కృతజ్ఞత తెలుపుతూ, ఈ విజయాన్ని మా సోనియా గాంధీ గారికి అంకితం చేస్తూ, రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా మా కాంగ్రెస్ పార్టీలు ఉత్సాహంగా పనిచేయాలని చెప్పేసి కోరుకుంటా, ఈ విజయాన్ని మా మంథని ప్రజలకు అంకితం చేస్తూ మరొకసారి వారికి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను.
జై కాంగ్రెస్! నాయకత్వం! బాబు గారి నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ! సోనియా గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం!